కేవలం ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. మీకు నచ్చిన మొబైల్ 7,000 రూపాయల దగ్గర నుంచి ఏ మొబైల్ కొనుక్కున్నా కానీ 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్తో పాటు మంచి క్వాలిటీది, కంపెనీది, వర్ల్పూల్ కంపెనీ బ్రాండెడ్ ఫ్రిడ్జ్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చండి. మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా కూపన్ ఉంటుంది. కూపన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అండి. అదేవిధంగా ఈ వీడియోని ఎవరికైతే ఎక్కువ మందికి షేర్ చేస్తారో, షేర్ చేసిన వాళ్ళకు కూడా మనం మంచి క్వాలిటీది, కంపెనీది, బ్రాండెడ్ది జిబ్రానిక్స్ 120 వాట్స్ సౌండ్ బార్ అనేది కూడా మనం ఫ్రీగా ఇవ్వబోతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తున్నారు కానీ మన ఇన్స్టాగ్రామ్ పేజ్, మన ఫేస్బుక్ని ఫాలో అయ్యి షేర్ చేసిన వాళ్ళకి మాత్రమే గిఫ్ట్ వస్తుందండి. మీరు ఫాలో అవ్వకుండా లక్కీ డ్రాలో ఇది విన్ అయినా సరే మీకు గిఫ్ట్ ఇవ్వమండి. ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఫేస్బుక్ని ఫాలో అయిన వాళ్ళకి మాత్రమే ఈ గిఫ్ట్ అనేది వర్తిస్తుందండి. ఇప్పటికి ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. ప్రతి ఒక్కరు కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని, మన ఫేస్బుక్ని ఫాలో అయ్యి షేర్ చేయండి అండి. 4,000 రూపాయలు విలువ గల మంచి క్వాలిటీది, కంపెనీది జిబ్రానిక్స్ 120 what సౌండ్ బార్ అనేది ఫ్రీగా మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చండి. మీరు ఎక్కడి వారైనా, ఎంత దూరాన్ని ఉన్నా సరే కొరియర్ ద్వారా కూడా మీకు అందించడం జరుగుతుందండి. కేవలం ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని, మన ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. 1,50,000 రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్తో పాటు ఈ ఫ్రిడ్జ్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా జిబ్రానిక్స్ కంపెనీ సౌండ్ బార్ కూడా ఫ్రీగా పొందొచ్చండి. సాయి చంద్రిక mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.